స్పెల్లింగ్స్ అడుగుతా, మీరు ఆ స్పెల్లింగ్స్ ఆన్సర్ చెప్ స్పెల్ చేయాలి. నేను ఇప్పుడు ఒక వర్డ్ చెప్తా, దానికి స్పెల్లింగ్ చెప్పాలి మీరు. ఓకే, కంగారు పడద్దు, తడబడద్దు. Right answer.
Okay okay sir, okay sir.
ఏం కాదు కదా.
ఆ టాస్క్ ఉండదు రాంగ్ అయితే. సరే, యాక్సిడెంటల్లీ స్పెల్లింగ్ ఏంటి?
యాక్సిడెంట్లీయా? ఏసిసిఐడిఈఎన్టిఎల్వై.
మళ్ళీ చెప్పాలి.
ఏసిసిఐడిఈఎన్టిఎల్వై.
ఇప్పుడు డిస్క్రైబ్ స్పెల్లింగ్ చెప్పండి.
డిఈఎస్సిఆర్ఐబిఈ.
ఆ రైట్ ఆన్సర్. పెద్ద spelling. Schedule.
S H E D U L E.
L E.
E.
అన్ని చెప్తున్నావుగా బాగానే, నీకేం నొప్పి? సరే, ఇంకొక పొడుపు కథ అడుగుతా. ఓకే, ఏ యానిమల్ కి two thousand twenty five thousand teeth ఉంటాయి?
ట్వంటీ ఫైవ్ తీత
నాకు తెలీదమ్మా.
తెలీదాకా.
ఆలోచించు. A tiger, B shark, C crocodile, D snail.
Snail.
Right answer.
కొట్టేశారు సార్.
అమ్మో అమ్మో చదువు బిడ్డ. అన్నకి చెప్తున్నాను అంతలో ఒకసారి. సరే, మీరు ఎంతటి వాళ్ళైనా నన్ను అసహించుకుంటూ నిద్ర లేవగానే నా దగ్గరికి రావాల్సిందే. నేను ఎవరిని?
ఆప్షన్స్ లేవా?
ఆప్షన్స్ లేవు. చెప్పకపోతే ఇప్పుడు టాస్క్.
టాస్కా?
మీ ఫేవరెట్ హీరో ఎవరు?
అల్లు అర్జున్.
అల్లు అర్జున్ గారి డైలాగ్ ఒకటి చెప్పండి.
పుష్ప పుష్పరాజ్
అల్లు తగ్గేదేలే.
ఇంకో డైలాగ్ మంచిది, కొంచెం length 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 dialogue.
Length డైలాగా గుర్తు రావట్లేదు అక్క.
ఏదైనా అల్లు అర్జున్ గారి డైలాగ్.
గుర్తు రావట్లేదు అక్క.
ఏం చేద్దామంటావా?
తగ్గేదేలే డైలాగ్ ఉంది కదా, నవరసాల్లో చేసి చూపించాలి.
అంటే
కోపంగా, ఇష్టంగా, ప్రేమగా అలా.
సరిపోయింది.
తగ్గేదేలే, తగ్గేదేలే.
అదేంటి ఇప్పుడు రెండింటికి తేడా ఏంటి నాకు అర్థం కాలా.
నవ్వుతా కామెడీగా చేశాను, కానీ పెట్టి కోపంగా చేశాను.
ఇప్పుడు ప్రేమతో చెయ్యి.
తగ్గేదేలే.
అన్నిటికీ అలాగే ఉంది. ప్రేమ ప్రేమ అయితే ఈ హ్యాండా?
తగ్గేదేలే.
సరే, ఇప్పుడు కోపం, కోపంగా చెయ్యి.
తగ్గేదేలే.
వీడెవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
ఇప్పుడు ప్రేమగా, ప్రేమగా చెయ్యి.
తగ్గేదే తగ్గేదే.
ఇప్పుడు జాలిగా చెయ్యి.
ఏమైందిరా?
ఇలా అవ్వాలా?
ఒళ్ళంతా చెమట పట్టేస్తుంది.
ఏందయ్యా, నీకేనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా?
లేవు.
లేవా? నవరసాల్లో ఇంకా ఏమేమి ఉంటాయి?
తెలీదక్క.
ఇప్పుడు సరే, ఆన్సర్ ఆలోచించండి.
ఏది?
బాత్రూమ్.
బాత్రూమ్.
బాత్రూమ్ గురించి మీరు ఒక టెన్ వర్డ్స్ మాట్లాడాలని కోరుకుంటున్నాను.
ఏంది ఇది?
ఇంగ్లీష్ లో
Shower, tap, pipe.
Bathroom ఏముంటాయి, ఏం చేస్తాం కాదు, బాత్రూమ్ మీద మీ ఒపీనియన్ చెప్పండి.
రే అండ్ ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా.
బాత్రూమ్
అందరూ kitchen tour, home tour, balcony, bathroom మీద ఎవరు టూర్ చేయరు ఎందుకు? బాత్రూమ్ మీద మేము ఆటలేదని చెప్పండి.
బాత్రూమ్ మీద ఎందుకు చేస్తారు? చేయాల్సినవే చేస్తారు, అన్ని ఎందుకు చేస్తారు?
అంటే ఎస్.
బాత్రూమ్ ఏం చేసింది?
బాత్రూమ్ ఏం చేసింది అండి? దాంట్లో చేయడానికి ఏం ఉండదు కదక్క.
మీరు ఏం చేస్తారు బాత్రూమ్ లో?
ఏం చేస్తాం? స్నానం చేస్తాం, వాష్రూమ్ పోతాం.
సరే, ఇప్పుడు ఒక టాస్క్. ఇప్పుడు యూట్యూబ్ చూసారా మీరు? యూట్యూబ్ లో చాలా మంది influencers this is our home tour, మా ఇల్లు ఇది, సోఫా ఇది అని చూపిస్తారు కదా. మీరు అలాగే ఇప్పుడు బాత్రూమ్ టూర్ చేయాలి. మీరు బాత్రూమ్ టూర్ చేస్తే ఎలా మాట్లాడతారో మాట్లాడాలి. మైక్ ఇదిగోండి.
బాగా చెప్పండి అమ్మా, చెప్పి చెప్పి నాకు ఇసుగు వచ్చేసింది.
నేను చేయలేను.
హాయ్ ఫ్రెండ్స్, ఇది మా బాత్రూమ్. లోపల రాగానే రెండు బకెట్లు, అందరూ రెండు డొగ్గులు డొక్కులు, ఇదిగోండి వాడిపోయిన సబ్బు. అలాగా టూర్ చేయండి బాత్రూమ్.
నేను చేయలేనక్క.
సరే, ప్రాంక్ కాల్ చేయరు కన్నా.
ఇప్పుడా?
ఇప్పుడేంటి అర్ధరాత్రి ఇదేమన్నా? ఇప్పుడు అన్నా
నీకు తెలివి ఎక్కువైందిరా.
సరే, ఆ తాత వస్తున్నాడు కదా, I love you అని చెప్పు. మైక్ పట్టుకో, పట్టుకో. We want reaction. We want public reaction.
కొడితే అక్క మీద.
చెప్పు చెప్పు, దగ్గరికి వెళ్ళు.
తాత.
ఏంటి సార్?
I love you తాత, I love you తాత.
ఆ కుర్చీని మడతబెట్టి. Okay bye.
Love you two చెప్పాలా? Love you okay bye కాదు.
నేనేం చెప్పను, నా పరిస్థితి బాగాలేదు.
Give me one hug. I I love you చెప్పినప్పుడు హగ్ ఇయ్యాలా? నువ్వు మ్యాచ్ లో చేసి వచ్చావు, నాకు అర్థమవుతుంది.
ఏం చేయాలి చెప్పు?
అక్కంటి ఇవ్వు అయ్యా.
నా జీవితమే బాగాలేదు.
హగ్ ఇవ్వా నాక?
ఉంగరాలు బాగున్నాయి, జీవితం ఏముంది?
హగ్ ఇవ్వా? ఓకే.
లిప్
హగ్.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ముక్కు మీద తీసి పెట్టు. ఛీ, సమాజం పాడిపోయింది.
తాత.
ఇలా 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 పెట్టండి, ఇలా అలా కాదు, ఇలా పెట్టండి.
అట్లా కాదు తాత, ఇదిగో ఈ వేళ్ళన్నీ మూసి, ఇది ఒక వేలు తెరువు.
ఏ ఏందయ్యా ఆయన చేతిలో? ఇగోండి, ఈ రెండు ముయ్యండి, ఈ రెండు ఇలా తెరవండి. ఓకే, తెరవండి తెరవండి.
ఓకే.
మళ్ళీ ఇలా ఇగో ఇలా.
అంతే.
పోనీ ఇదే. పోనీ ఇలా ఇలా పెట్టు.
చీజ్ చీజ్ చెప్తా, చీజ్ అని చెప్పు.
ఏదో
ఏదో ఒకటి చెప్తా.
సరే, ఇప్పుడు ఇంకో క్వశ్చన్. ఈ అబ్బాయి ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాడు, అమ్మాయిని పడేయాలంటే ఏం చేయాలి ఈ అబ్బాయి?
గొట్టలు తీసుకొని ఒక్కొక్కరు తుక్కలు తుక్కల కింద నరుకుతుంది.
నేను ఇప్పుడు ఏం చెప్పగలను?
ఇప్పుడు కాదు, ఇప్పుడు కొంచెం అయి చెప్పండి. ఇప్పుడు కాదు, ఇప్పుడు కొంచెం అయి చెప్పండి.
ఈ పంచింగ్ పలక్నామాకే పంచా.
నా లైఫ్ అయిపోయింది.
ఆ, మీ లైఫ్ అయిపోయిందా?
నా లైఫ్ అయిపోయింది.
లైఫ్ అయిపోయింది.
నా జీవితం లేదు ఇంకా.
రే బంటి, ఈ రోజు నుంచి నా లైఫ్ లో గోల్డెన్ డేస్ అయిపోయారా.
ఉందిగా, బాగానే ఉన్నారుగా.
ఇప్పుడు ఎలా ఉన్నానో నాకే తెలియదు.
బానే ఉన్నారు.
ఏమన్నాను, నా బాడీ ఖరాబ్ అయిపోయింది.
బానే ఉన్నారు. బాడీ ఖరాబ్ అయిపోయిందా? సరే, ఇప్పుడు వీళ్ళు కుర్రోళ్ళు ఫిబ్రవరి పద్నాలుగు అని అక్కడిక్కడ అమ్మాయిలతో తిరుగుతున్నారు కదా, ఇలాంటి అబ్బాయిలకి మీరు ఏం చెప్తారు?
నా వయసు అయిపోయింది, నేను ఎన్నో తిరిగి ఉన్నాను.
మీరు తిరిగారా?
నా లైఫ్ పేరు,
మీ లైఫ్ వేరు.
ఓహో,
అంటే మీ గర్ల్ ఫ్రెండ్ ఉందా?
అన్నీ ఉన్నాయి, లైఫ్ చేశాను. ఇప్పుడు
మీరు లవ్ చేశారు ఎవరినన్నా?
నేను పదిహేను మందిని లవ్ చేశాను.
ముసలుడే గాని మహానుభావుడు.
ఏందయ్యా ఏదో
ఒకటి కాదు, కానీ అవలకే రూపాయి అవ్వలేదు.
ఎంతమంది లవ్ చేశారు మీరు?
పంద్ర పదిహేను.
అమ్మ బాబాయ్.
పదిహేను. ఏ వయసులో?
నాదే పంద్ర టైం.
పదిహేను మంది. మీరు లవ్ మ్యారేజ్ అరేంజ్ మ్యారేజా?
నాది మామూలు భార్య చూడదు. నేను ఇప్పటిదాకా మాదాపూరు గీదాపూరు లైఫ్ చేశాను.
మీరు లవ్ చేసినప్పుడు మీరు ఆ అమ్మాయికి ఎలా ప్రపోజ్ చేశారు? అప్పుడు ఫిఫ్టీ పదిహేను మంది పదిహేను మందిని లవ్ చేశారు కదా, మీకు ఏమనిపించింది అంతమందిని ప్రేమించాక?
నేను అవలకే రూపాయి ఇవ్వలేదు, ఇవ్వను.
ఎందుకు? ఆ మీ లైఫ్ అది.
నా లైఫ్ అది.
అంటే మీరు ప్రేమించారు కదా, ఏం చేశారు? తిరిగే వాళ్ళ వాళ్ళతో?
ఏదో చీర జాకెట్లు అన్ని ఇస్తాను అంతే.
అంతే.
ఇంకా నేను రూపాయి ఎవరికి ఇవ్వలేదు.
మీరు ఇప్పుడు లవ్ మ్యారేజా అరేంజ్ మ్యారేజా?
నాది ఫ్యామిలీ ఏరియా ఉంది
ఫ్యామిలీ. ఎన్ని ఫ్యామిలీస్? వన్ ఫ్యామిలీ, ఒకటే ఫ్యామిలీ.
ఒకటే.
మీరు మనసు పడడానికి కారణం ఏంటి పదిహేను మంది మీద?
వాళ్ళ లైఫ్ అది, వాళ్ళు వస్తారు, మనం వెళ్తాం అంతే.
వాళ్ళ లైఫ్. వస్తారు, వెళ్తాం. ఇప్పుడు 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 ఒక అమ్మాయి వచ్చి మీరంటే ఇష్టం ప్రేమిస్తే ఏం చెప్తారు?
ఇంకప్పుడు నాకు టైం లేదు కదా,
టైం లేదు,
మనకు అయిపోయింది,
సార్ నాకు కరెక్ట్గా రాదు సార్, మూమెంట్ పర్ఫెక్ట్గా ఉండదు, తర్వాత మీరే ఇబ్బంది పడతారు.
అయిపోయింది అయిపోయింది.
మన జీవితం అయిపోయింది. ఉన్నప్పుడు నేను చేసిన,
సరే, లవ్ ప్రేమించడం కరెక్టేనా?
ప్రేమించాను, ఒకడికి మోసం చేయలేదు.
అందరికి న్యాయం చేశారు
వాళ్ళకి ఏది కావాలని ఇచ్చిన అంతే.
అంతే.
కానీ పెద్ద డబ్బులు ఏమి ఇవ్వలేదు. అబద్ధం వద్దు, నా క్యారెక్టర్ అది.
మీ క్యారెక్టర్ అది.
అది
మరి బ్రేకప్ మీరు చెప్పారా వాళ్ళు చెప్పారా? మిమ్మల్ని వాళ్ళు వదిలేసారా మీరు వదిలేసారా పదిహేను మందిని?
వాళ్ళందరూ అయిపోరు, నేనే హ్యాపీగా ఉన్నాను ఇప్పుడు అంతే.
హ్యాపీగా ఉన్నారు.
అది
ఇప్పుడు మీరు లవ్ చేసిన అమ్మాయి ఎవరన్నా ఇప్పుడు మీ వయసు ఆమె కదా, ముసలామె, మీకు కనిపిస్తే మీరు మాట్లాడతారా?
చెప్పను బ్రదర్.
రావాలి కదా, టైం లేదు కదా.
లేదు. మీ మీకు ఇప్పుడు ఎవరైనా ఎప్పుడైనా కనిపిస్తారా మీ గర్ల్ ఫ్రెండ్స్?
ఉన్నారు, ఉంటే వెంకటగిరిలో ఉన్నారు.
ఉన్నారు, కనిపిస్తారా మీ గర్ల్ ఫ్రెండ్స్?
ఆ కనిపించ మరి వెళ్ళాలి కదా అక్కడికి.
మాట్లాడతారా మీరు వాళ్ళతో? వెళ్తారా?
ఇంత ముందు అయిపోయింది, అబద్ధం వద్దు.
ఆ
నేను ఎవరికి మోసం చేయలేదు.
పదిహేను మంది న్యాయంగా చూసుకున్నారు. మరి ఈ అబ్బాయి ఇప్పుడు ఇద్దరిని ప్రేమిస్తున్నాడు ఒక్కసారిగా, మరి అబ్బాయికి ఏం చెప్తారు?
మనం ఏం చేస్తాం, పడుచుకుర్రోడు
నేను
పడుచు ఆ పడుచు కుర్రాడికి మీరు చెప్పే మాటలేంటి?
నేను ఎవరిని చేయట్లేదు అక్క.
వయసులో నుంచి పనిచేసాం.
అప్పుడు మీకు ఏ హీరోయిన్ అంటే ఇష్టం?
నాకు అందరూ కృష్ణ హీరో అందరూ తెలుసు.
ఇప్పుడు హీరోయిన్స్ నలుగురు పేరు చెప్తా, మీకు ఎవరు ఇష్టమో చెప్పండి. రష్మిక మందన్న, తమన్నా, సమంత, ఆ అనుపమ. నలుగురులో ఎవరంటే ఇష్టం?
ఎందుకు మాస్టారు మాటిమాటికి అడుగుతారు? నాకు మాత్రం ఏం తెలుసు?
నాకు ఈ కొత్త యాక్టర్లు నాకు తెలియదు.
ఆ
ఎంటి రామారావు
ఆ అమ్మాయిలు అమ్మాయిలు.
ఇంకా అన్ని ఎందుకమ్మా.
సరే ఇప్పుడు ఒక్క టాస్క్ చేయండి, ఏమొద్దు ఒక టాస్క్. మైక్ పట్టుకోండి, కెమెరా. మీరు ప్రేమించిన అమ్మాయి అనుకోండి, పదిహేను మందిని పదిహేను మందిని ప్రేమించారు కదా, ఒక్కసారైనా మీ ప్రేమ వాళ్ళకి ఎలా చెప్పారో ఒకసారి కెమెరాకి చెప్పండి. అలా మీరు అలా ఎలా పడేసారో ఒకసారి చేసి చూపించండి
ఇలాంటివంటే నాకు బాగా ఇంట్రెస్ట్.
ఎలా కనపడతారో
అనుకోండి. అలాగా మీరు అప్పుడు ఎలా పడేసారో ఇప్పుడు ట్రై చేయండి ఒకసారి.
ఇప్పుడు మనం కనపడతారా?
కనపడరు, ఊహించుకోండి అలా ఉన్నట్టు ఎదురు.
ఎప్పుడో ఆ రోజులు.
సరే నేను ఒక అబ్బాయిని ప్రేమిద్దాం అనుకుంటున్నా, మీరు ఏమంటారు?
అది నేను ఏం చెప్పగలను,
లైఫ్ అయిపోయింది అంటారా?
నా లైఫ్ అయిపోయింది. ఓకేనా? నువ్వేం ప్రేమించుకుంటావో ప్రేమించుకోవటం.
లైఫ్ అంటే ఏంటి? ప్రేమించుకోవడం అయిపోయింది,
నాకు అన్నీ అయిపోయమ్మా,
అన్నీ అయిపోయినాయి.
ఇంకేముంది నా జీవితం?
అదే అన్నీ అయిపోయింది
లాస్ట్ జీవితం నాది అది.
లా.
ఓకేనా?
ఓకే, నన్ను ఏమైనా క్వశ్చన్ అడుగుతారా?
చెప్పు.
చెప్పండి, మీరు అడగండి ఏదైనా.
నేనేం చెప్పను?
మీరు ఏదైనా అడగండి నన్ను.
నీ ఎవరంటే నా నా కూతురు లాంటిదా నువ్వు, ఇంకా నేను ఏం చెప్పగలను?
Thank you, thank you. ఏం చెప్పగలను ఇంతకన్నా?
మీకే నాలాంటి అల్లరి కూతురు పుడితే మీరు అమ్మాయిని ఏం చేస్తారు?
మా ఆవిడ వస్తున్నాం. అరే
మీ అబ్బాయా? మీ అబ్బాయా? పిలవండి ఒకసారి కెమెరా ముందు ఒకసారి రండి.
ఏంట్రా
ఏం కాదు రండి, మాట్లాడారు రండి. ఇప్పుడు ఈయన ఒక తండ్రి గారు కొడుకు రాబోతున్నారు. నుంచండి నుంచండి, పర్లేం కాదు. మీ ఫాదరా?
నా బిడ్డ కొడుకు, నువ్వు నా కూతురు లాంటిదా, నేనేం చెప్పగలను?
కజినా? రండి దగ్గర రండి, ఏం కదా. ఓకే ఓకే, పోలిక పోలికలు లేకపోయినా అడ్జస్ట్ అవ్వండి ప్లీజ్.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఏం చెప్పాలమ్మా?
రండి.
నాకు
మీకేమవుతారు?
ఏదో ఒకటి అడగద్ది
funny questions.
నా కొడుకు అని చెప్తున్నా కదా.
మీ కొడుకా? ఈయన చిన్నాన్న. మీ చిన్నాన్న మీ చిన్నాన్న గారు అప్పుడు పదిహేను మందిని Love చేశారంట.
మీరు ఎప్పుడు Love చేయలేదా?
లేదు.
అంటే మీ చిన్న అన్న మీ నాన్నగారు భయపెట్టే వాళ్ళు మీరు ఎవరైనా లవ్?
ఆయన కేసు ఎవరికి భయం పడలేదు.
అబ్బో
పదిహేను మంది లవ్ చేసినా కానీ నేను ఎవరికి మోసం చేయలేదు.
సూపర్, ఫెంటాస్టిక్, అది
అది అది అంతేగాని ఒకరిని మోసం చేయకూడదు, ఒకరు తప్పు చేయకూడదు
చేయకూడదు.
అది
అది
అది మనకు కావాల్సింది. ఒకరిని మోసం చేయొద్దు.
టైటానిక్ మూవీ చూసాము కానీ జాక్ ను బయట ఎప్పుడు మనం చూడలేదు. Thank you sir, thank you so much. True lover.
okay.